25 ఏళ్ల కింద క్రీడల్లో hyderabad దేశానికి ఆదర్శంగా నిలిచింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం క్రీడలను నిర్లక్ష్యం చేసిందని సీఎం revanthreddy ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వ తీరు వల్ల యువత డ్రగ్స్, గంజాయికి అలవాటు పడుతున్నారని అన్నారు. ఎల్బీ స్టేడియంలో జరిగిన CM cup logo mascot launching ఈవెంట్కు chief గెస్ట్గా సీఎం revanthreddy హాజరయ్యారు. గత ప్రభుత్వ హయాంలో క్రీడాకారులను నిర్లక్ష్యం చేస్తే congress అధికారంలోకి వచ్చాక క్రీడల్లో రాణించిన వారికి ఉద్యోగాలు, ప్రోత్సాహకాలు ఇచ్చి గౌరవించామన్నారు. T20 world cup winner జట్టులో సభ్యుడు hyderabad కు చెందిన మహ్మద్ సిరాజ్కు ఇంటర్ చదివిన డీఎస్పీ ఉద్యోగం ఇచ్చామని, ప్రపంచ వేదికల్లో సత్తా చాటిన తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్కు నిబంధనలు సవరించి పోలీస్ శాఖలో ఉద్యోగం ఇచ్చామని సీఎం revanthreddy తెలిపారు.
ఈ నగరం ఇతర అంశాలకు కాదు, క్రీడలకు వేదిక కావాలన్న ఆలోచనతోటి నేను ఈ మధ్యకాలంలో ఇండియా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్తో మాట్లాడిన అండర్ 17 నేషనల్ టీంని తెలంగాణ రాష్ట్రం అడాప్ట్ చేసుకొని ఇండియన్ నేషనల్ టీం క్రీడాకారులను hyderabad నగరంలోనే ఉంచి వారికి ఇక్కడనే శిక్షణ ఇప్పించి అండర్ 17 టీంను తెలంగాణ రాష్ట్రం దత్తత తీసుకోవాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి. అదేవిధంగా మాలోత్ పూర్ణిమ ఎవరెస్టు శిఖరాన్ని ఎక్కింది. మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డ, గ్రామీణ ప్రాంతాలు. ఇవాళ మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి, గ్రామాలలో ఉన్న క్రీడాకారులకు పదును పెట్టాలి. ఆ క్రీడాకారులు రాణించి ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు గోల్డ్ మెడల్స్ తీసుకురావాలనేదే మన ఆలోచన. ఈ మధ్యలోనే ఒలింపిక్ స్పోర్ట్స్ జరిగిన, ఒలింపిక్ గేమ్స్ జరిగినాయి. ఒలింపిక్స్లో ఈ దేశం యొక్క పరిస్థితి మనందరం చూసినాం. 140 కోట్ల జనాభా ఉన్న మనం ఈరోజు ఎక్కడ ఉన్నామో ఒలింపిక్స్లో ఒక్కసారి ఈ దేశం యొక్క యువత, తెలంగాణ యువత ఆలోచన చేయాలి. నేను పోయిన నెలలో సౌత్ కొరియా విజిట్ చేసిన. సౌత్ కొరియా జనాభా నాకు తెలిసి 4-4.5 కోట్లు. నేను సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళిన. 30 ఎకరాల ప్రాంతంలో ఉన్న సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ 16 మెడల్స్ సాధించింది. అందులో ఒక అమ్మాయి ఆర్చరీలో 3 గోల్డ్ మెడల్స్ సాధించింది. సౌత్ కొరియన్స్ ఒలింపిక్స్లో 32 మెడల్స్ సాధిస్తే
బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి ktr తనను రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి లోనై nagarjuna కుటుంబం సమంతపై మాట్లాడానని మంత్రి kondasurekha తెలిపారు. తనకు ఎవరిపై వ్యక్తిగత ద్వేషం, కోపం లేదన్న kondasurekha అనుకోకుండా ఒక కుటుంబం పేరు తీశానని పేర్కొన్నారు. ఆ కుటుంబం ట్వీట్ చూశాక చాలా బాధపడ్డానని, తాను బాధపడుతున్నట్లు ఇంకొకరు బాధపడొద్దనే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని మంత్రి తెలిపారు.
నిన్న గాంధీ భవన్లో మాట్లాడేటప్పుడు మరి ktr గారు క్యారెక్టర్ గురించి, మరి వారి గతంలో వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, మహిళల మీద వారికి ఉన్నటువంటి మరి చులకన భావం గురించి మాట్లాడుతూ మరి ఆయన నన్ను రొచ్చగొట్టే విధంగా మాట్లాడినప్పుడు నేను భావోద్వేగానికి లోనై మరి కొన్ని ఆయన మీద నేను విమర్శలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సందర్భంలో నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు అనుకోని ఆ సందర్భంలో ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది.
Telangana మంత్రి కొండా సురేఖపై సినీ నటుడు nagarjuna క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. నాంపల్లి కోర్టులో ఆయన ఈ దావా వేశారు. నటి సమంత, నాగచైతన్య విడాకులు తీసుకోవడంలో తన ప్రమేయం ఉందంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలపై nagarjuna కోర్టును ఆశ్రయించారు. మంత్రి తన కుటుంబ సభ్యుల పరువుకు భంగం కలిగించారని nagarjuna పేర్కొన్నారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. మంత్రి కొండా సురేఖపై పలువురు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ktr తో పాటు సినీ ప్రముఖులపై ఆమె సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. kondasurekha చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. kondasurekha నిరాధారమైన ఆరోపణలు చేశారని, అందుకే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు కార్పొరేటర్లు చెప్పారు. ktr పై ఆమె చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న రైతులకు మద్దతు తెలిపేందుకు మాజీ మంత్రి హరీష్ రావు సంగారెడ్డి జిల్లాలోని న్యాల్కల్ మండలం డప్పూరు గ్రామానికి చేరుకున్నారు. కాగా జహీరాబాద్ వెళ్తున్న మాజీ మంత్రి హరీష్ రావుకు ఇస్నాపూర్ వద్ద బీఆర్ఎస్ నాయకులు ఘనస్వాగతం పలికారు. డప్పూర్లో హరీష్ రావుతో లక్ష్మి, లలిత, లలితమ్మ అనే మహిళలు మాట్లాడారు. తమ భూములు ఫార్మాసిటీకి ఇవ్వమని, ప్రాణాలు ఇస్తాం కానీ భూములు ఇవ్వమని హరీష్ రావుతో తెగేసి చెప్పారు. హరీష్ రావు వెంట ఎమ్మెల్యేలు మాణిక్ రావు, చింతా ప్రభాకర్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు. సీఎం revanthreddy ఆర్థికపరమైన నిర్ణయం తీసుకుంటున్నారని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. రియల్ ఎస్టేట్ ఏజెంట్గా సీఎం revanthreddy పనిచేస్తున్నారని ఆయన విమర్శించారు. ప్రభుత్వం తమ వ్యక్తిగత శ్రేయస్సు కోసం పనిచేస్తుందని మండిపడ్డారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఏ నిర్ణయం చూసినా నిర్ణయం వెనకాల ఏదో ఒక అవినీతికి దారితీసే విధంగా ఒక కుంభకోణం కనపడతా ఉంది. ఏదో రకంగా దాని నుండి అవినీతి సొమ్ముని తీసుకొని ఆ సొమ్ముని ఏదో రకంగా మరి ఢిల్లీ పంపించాలని చెప్పి ప్రయత్నాలు కనపడతా ఉన్నాయి.
గత 10 నెలల నుండి కూడా అనేక అనేక నిర్ణయాలు, మరి దాంట్లో వచ్చినటువంటి ఫలితాలు, ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, బాహాటంగా మరి అనేక వేదికల ద్వారా అనేక అనేక వర్గాల నుంచి వచ్చినటువంటి స్పందన చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం ప్రజల యొక్క శ్రేయస్సు కంటే తమ వ్యక్తిగత శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నారని చెప్పి కూడా స్పష్టంగా రుజువైన సంగతి నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మెట్రో గురించి, hyderabad మెట్రో రైల్ అనేది మరి 2014లో మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి kcr గారు అప్పటికే ఏదో అరకొరగా నడిచి నడుస్తున్నటువంటి ఆ మెట్రో పనులన్నింటినీ కూడా సమీక్షించి మెట్రో పనులన్నింటినీ కూడా వేగవంతంగా పరిగెత్తించి పనులన్నింటినీ కూడా పూర్తి చేసి మరి రికార్డ్ స్థాయిలో 2017లో మొదటిసారి, మళ్ళీ రెండోసారి 2021లో మరి దాదాపు 69 కిలోమీటర్ల మేర పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చి ప్రజలు మన్ననలు పొందిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. మొత్తం hyderabad నగరంలో ఉన్నటువంటి మెట్రో రైల్ భారతదేశంలో అన్ని నగరాల్లో మూడో అతిపెద్ద మెట్రో రైల్గా విస్తరిస్తూ అనేక మంది మరి ప్రయాణికులకి కానివ్వండి.
ఓఆర్ఆర్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు ప్రధానమైన 4 రహదారులు విస్తరణ విషయంలో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు వెంటనే నష్టపరిహారం లేదా భూమి కేటాయించాలని ఎంపీ etalarajender డిమాండ్ చేశారు. లేని పక్షంలో భూ నిర్వాసితులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని హెచ్చరించారు. మల్కాజిగిరి పేద రైతుల స్థలాలను గుంజుకుని రైతులను బిచ్చగాళ్లను చేస్తానంటే ఎవరు ఊరుకోరని ఆయన హెచ్చరించారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని ఆయన పేర్కొన్నారు. hyderabad ధర్నా చౌక్లో త్రిబుల్ ఆర్ రోడ్డు విస్తరణ సందర్భంగా భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ త్రిబుల్ ఆర్ భూ నిర్వాసితుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థలాలు కోల్పోయిన రైతులకు ప్రత్యామ్నాయంగా స్థలాలు, ఆర్థిక సహకారాన్ని అందించాలని నినాదాలు చేశారు.
గజ్వేల్ రైతులకు కూడా, ఇంకా నల్లగొండలకు జర నోరు ఎక్కువ ఉంటుంది, చైతన్యం ఎక్కువ ఉంటుంది, సాహసం ఎక్కువ ఉంటుంది. అందుకని మీతో ఉంటే వాళ్ళకు కూడా ఇంత బలం వస్తుందని చెప్పి వచ్చినట్టున్నది. వాళ్ళని కూడా మంచిగా కలుపుకొని పోవాల్సిన అక్కర ఉన్నది. ఇంకా మీకు తెలుసు తెలియదు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీశైలం రోడ్డు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ మధ్య అక్రమంగా దుర్మార్గంగా 13,000 ఎకరాలు ఫార్మాసిటీ కోసం సేకరిస్తే ఇప్పుడు ఫార్మాసిటీ అక్కర్లేదన్నప్పుడు వాళ్ళ రైతుల భూములు వాళ్ళకి ఇవ్వాలి. అక్కడ అసైన్మెంట్ భూములకు 5 లక్షల రూపాయలు, పట్టా భూములకు 10 లక్షల రూపాయలు ఇచ్చి ఆడ 3 కోట్లు 4 కోట్ల విలువైన భూముల్ని తీసుకున్నారు వాళ్ళు. కానీ దాన్ని వాపసు ఇవ్వకుండా దాని 4వ సిటీ నిర్మాణం చేస్తున్నారట. ఎవడు సొమ్ము ఎవడు దానం చేసినట్టు ఎందుకోసమో ఇలా తెలంగాణ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి.
ఇప్పుడు వాళ్లకు ఆ ఫోర్త్ సిటీ వాళ్ళ కోసమట ఒక 400 ఫీట్లు 500 ఫీట్ల తోటి చక్కటి రోడ్ అయితే మొత్తం అరెకరము ఎకరమున్నల మొత్తం భూములు పోతున్నాయి సారు. ఇదే శ్రీశైలం రోడ్డుకు బ్రహ్మాండంగా ఉంది, దాన్ని కొంత ఎక్స్పాండ్ చేసుకుని సరిపోతుంది, మమ్మల్ని కూడా రింగ్ రోడ్లతో జమ చేయమని చెప్పి వాళ్ళు కూడా వచ్చిండ్రు. వాళ్ళకు కూడా సంఘీభావం చెప్తున్నారు. ఇక్కడ నాకు తెలిసి ఇప్పటికే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ త్రిబులాలు చూసేటువంటి రాష్ట్ర మంత్రి ఏం మాట్లాడిండో మీరు వేసి ఉంటారు అనుకుంటున్నారు. నాకు తెలిసి వేసిండా లేదా? ఆయన ఏం మాట్లాడిండు? కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వానికే బాధ్యతలు అప్పచెప్పింది అని.
ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు సీఎం revanthreddy విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందని సుప్రీంకోర్టు చెప్పిందన్నారు. తీర్పు వెలువడిన వెంటనే సీఎం revanthreddy స్పందించారని, అందరికన్నా ముందు తీర్పును స్వాగతించారని తెలిపారు. అయితే డిఎస్సి ఫలితాల్లో వర్గీకరణ ఎందుకు అమలు చేయలేదని ఆయన ప్రశ్నించారు.
ఏ 9వ తారీఖు నాడైతే దసరా కాట ఇప్పుడు ఉద్యోగ నియామకాల పత్రాలు తీసుకున్న వాళ్ళు పండుగలు చేసుకోవాలంట మరింత. అవును, మా ఉద్యోగాలు రాని మా బిడ్డలు ఏం చేసుకోవాలి మరి? ఆ రోజు వర్గీకరణ లేకపోవడం వల్ల మా బిడ్డలు ఉద్యోగాలు కోల్పోతే వాళ్ళు ఏం చేసుకోవాలి? మా అవకాశాలు దొంగలించిన వాళ్లకు, మా అవకాశాలు దోసుకున్న వాళ్ళకు పండుగ కావచ్చు, డబల్ పండుగ కావచ్చు. దసరా చేసుకుంటారు, మమ్మల్ని దోసుకున్నారు దానికి నిదర్శన కూడా చేసుకుంటారు. కానీ మా బిడ్డల ఉద్యోగాలు పోయిన రోజు 1:3 అని వేసుకుంటే అందులో మా బిడ్డ ఒకరు ఉంటారు, రెండో స్థానం ఉన్నారు అనుకోండి. ఉమ్మడి రిజర్వేషన్లో మేము రెండో స్థానం ఉన్నాం, అది వర్గీకరణతో మేము మొదటి స్థానానికి వస్తాంగా. ఉమ్మడి రిజర్వేషన్ విధానంలో 1:3లో 3 కార్డు ఉన్నాం అనుకో, వర్గీకరణ జరిగితే మేము మొదటికి వస్తాం కదా, అంటే వర్గీకరణ లేకపోవడం వల్లనే మా ఉద్యోగం పోతుందనే విషయం మేము 7 దశాబ్దాల బట్టి అన్యాయం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది కదా. మరి దసరా పండుగకు మేము ఇస్తున్నాం, మీరు పండుగలు డబల్ పండుగలు చేసుకోండి అంటే ఎవరు పండుగలు చేసుకుంటారు? మా అవకాశాలు దోసుకున్న వాళ్ళు డబల్ పండుగలు చేసుకుంటారు. మా అవకాశాలు కోల్పోయిన మా బిడ్డలు ఆ రోజు నిద్ర పట్టకుండా ఉంటారు. పండుగ కావచ్చు, నిద్ర పట్టని కుటుంబాలుగా ఉంటాయి. ఇది మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9న టీచర్ నియామక పత్రాలు ఇవ్వబోతున్నాడో, ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9వ తారీఖు నాడు నియామక పత్రాలు ఇస్తున్నాడో, అదే 9వ తారీఖు నాడు revanthreddy గారు మాట తప్పి మాదిగలు మోసం చేసినందుకు నిరసనగా revanthreddy గారు మాట తప్పి మాదిగలు మోసం చేసినందుకు నిరసనగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండబడే అంబేద్కర్ విగ్రహాల నుంచి మొదలుకొంటే కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల జెండాలతో మేము ప్రదర్శన చేస్తాం.
ఇంద్రేశం గ్రామ కార్యదర్శి సుభాష్ గ్రామ అభివృద్ధి మరిచి అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారని, గ్రామ అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తున్నారని ఇంద్రేశం మాజీ సర్పంచ్ బండి శంకర్ ఆరోపించారు. ఇంద్రేశం గ్రామ కార్యదర్శి సుభాష్ G+2 అనుమతులు ఇచ్చి 4, 5 అంతస్తులు నిర్మించుకునే అక్రమ నిర్మాణాలకు ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. గతంలో పనిచేసిన కార్యదర్శుల హయాంలో తేదీలను వేసి అనుమతులు ఇచ్చి అక్రమ నిర్మాణాలకు వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు.
ఎందుకంటే పంచాయతీ కార్యదర్శి గారి మీద ఇంతకుముందే ఎన్నోసార్లు పేపర్లో రావడం, ఎన్నోసార్లు మీడియాలో కూడా రావడం జరుగుతుంది. ఆయన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ల ద్వారా పర్మిషన్లు ఇచ్చి ఇది చేస్తున్నాడు అని చెప్పేసి ఎన్నోసార్లు రావడం జరిగింది. ఆయనకు ఎన్నిసార్లు హెచ్చరించినా ఆయన పట్టించుకోకుండా ఆయన ఎవరైతే ఫోటో కొట్టి పేపర్లో ఎవరైతే ఇస్తారో ఆ బిల్డింగ్ మాత్రమే డిమాలిషన్ చేసి మిగతా బిల్డింగ్లను ముట్టుకోకుండా వదిలేయడం, వాటిని ప్రోత్సహించడం, మళ్ళీ కొట్టేసిన తర్వాత మళ్ళీ తెల్లారో మర్రావడం, మళ్ళీ వాటికి స్లాబ్ వేసుకోవడం, వాళ్ళు కంప్లీట్ చేసుకొని మళ్ళీ అమ్ముకోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. నేను గతంలో కూడా ఎన్నో పనులు నా సొంత డబ్బులు పెట్టి చేపిస్తున్నాను. నేను పంచాయతీలో కానీ గ్రామంలో కానీ కాలనీలలో కానీ ఒక్కరోజు కూడా మేము ఆ పంచాయతీ నుంచి చేపించిన నిధులు కూడా ఈ రోజు వరకు చెల్లించలేదు. RK1 కాలనీలో మట్టి రోడ్లు సుమారు 21 లక్ష వర్కులు చేయడం జరిగింది. 21 లక్ష కూడా ఎంపీలు అయినాయి. ఎంపీలు అయినాక ఎంపీలకు చెక్కులు ఇచ్చినా కూడా చెక్కులు ఇప్పటి వరకు డబ్బులు రిలీజ్ కావు. ఎందుకు కావంటే పంచాయతీలో ఫండింగ్ లేదంటారు. మరి ఇన్ని కన్స్ట్రక్షన్లు అయినప్పుడు పంచాయతీలో డబ్బులు ఉండాలి కదా. పంచాయతీలో డబ్బులు ఎందుకు లేవు అని అంటే వీళ్ళు పాత డేట్ల పర్మిషన్లు ఇచ్చి పాత డేట్ల పాత అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన సెక్రటరీల ద్వారా పర్మిషన్లు ఇప్పిస్తూ దాన్ని ప్రోత్సహిస్తూ వ్యవస్థ నడిపిస్తున్నాడు. ఆయన ఒక సామ్రాజ్యం నడిపిస్తున్నాడు. ఆ సామ్రాజ్యం ఏందనేది కూడా అందరు మీడియా మిత్రులకు కూడా తెలుసు. ఇంతకుముందు ఎన్నోసార్లు మీడియాలో రావడం జరిగింది, ఆయన గురించి రాయడం జరిగింది. వాటి అన్నిటిని మళ్ళీ చేసి కవర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఇంత డంప్ యార్డ్ కట్టి 6 సంవత్సరాలు అవుతుంది. డంప్ యార్డ్ డబ్బులు కూడా ఇప్పటి వరకు లేవు మాకు.
ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు మానుకోవాలని, వికారాబాద్ జిల్లా ఆధ్యాత్మిక ప్రాంతానికి నిలయమని, ఇక్కడ శ్మశాన వాటికల కోసం స్థలం ఎలా కేటాయిస్తారని హిందూ జనశక్తి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. నవాబుపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. క్రిస్టియన్ ఆర్గనైజేషన్లకు, మిషనరీలకు ఎవరికీ లేనంత భూములు ఉన్నాయని, వారికి ప్రభుత్వ భూములు శ్మశాన వాటిక కోసం ఎందుకు కేటాయించారన్నారు. గతంలో కూడా వికారాబాద్ అనంతగిరి ఆవరణలో 10 ఎకరాల భూమి ఇచ్చేందుకు చూస్తే అడ్డుకోవడం జరిగిందని, నవాబుపేట సమీపంలో కూడా గతంలో అడ్డుకున్నామన్నారు. ఇలాగే చేస్తే అడ్డుకుని ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
సార్, అందులో అలాటెడ్ అని వచ్చింది కదా సార్, 6.20 acres allotted అని ఉంది చూడండి సార్ ఒకసారి.
అలాటెడ్ కాదు. అంటే చూడండి, మీరు కూడా చూడండి. కానీ మేము రాసిన రిటర్న్లో రిపోర్ట్ రాసినాము, కలెక్టర్ గారికి రాసినాము.
ఓకే,
అంటే కలెక్టర్ సార్ అలర్ట్ చేసినట్టే ఇచ్చారు రిపోర్ట్.
వాళ్ళు సైట్ విజిట్కి వస్తున్నారు అని ఉంది.
సైట్ విజిట్కి వస్తున్నామని చెప్పారు.
దీన్ని.
వట్టినపల్లి సర్వే నెంబర్ 100లో బరేల్ గ్రౌండ్ కోసం క్రిస్టియన్ కమ్యూనిటీకి కేటాయించిన దాని విషయమై ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అక్కడ మా రైతుల దగ్గర అట్లాంటి జాగాలేం లేవు. ఇప్పటివరకు అసైన్ ల్యాండ్లు ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి, దాంట్లో మైనింగ్ ఇచ్చారు. దాంతోపాటు మళ్ళీ వీళ్ళు ప్రపోజల్ పెట్టినారు, వాళ్ళ ప్రపోజల్ని క్యాన్సిల్ చేయాలని ఒక మెమోరాండం వేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి జాగలేదని కలెక్టర్ గారికి వాళ్ళు పంపించడం జరిగింది. దాంతో ఈనాటి ప్రోగ్రాము క్యాన్సిల్ కావడం కూడా జరిగింది. తదుపరి ఇట్లాంటి చర్యలు.
జై శ్రీరామ్. గత 5-6 సంవత్సరాల క్రితం కూడా ఇలాగే మైతాపంగూడలో ఆల్రెడీ పిల్లలు లేపిన దాన్ని కూడా ఆపడం జరిగింది. వాళ్ళ ఫోకస్ మొత్తం అనంతగిరి గుట్ట దాని సరిపట్లో ఉన్న గ్రామాల మీద ఫోకస్ పెట్టారు కాబట్టి నవపేట మండలంలో ఉన్న మైతకంగూడ కానీ సాయనగూడెం గడ్డ మీద కానీ ఇప్పుడు నవపేట మండలానికి చేరువగా పట్టిమినపల్లి విలేజ్ సర్వే నంబరు 100లో 6 ఎకరాలు 21 గుంటలు వాళ్ళు అప్రూవల్ అడిగినట్టు మనకు పేపర్ చూస్తున్నాం. కానీ దీని ప్రకారంగా ఈరోజు మేము ఇచ్చిన పిలుపు మేరకు మాకు
జై శ్రీరామ్. అయితే ఈ క్రిస్టియన్ వాళ్ళకనేది, క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి, క్రిస్టియన్ మిషనరీస్కి అనేది లక్షల ఎకరాలు ఉంది దేశవ్యాప్తంగా. ఏ హిందూ టెంపుల్స్కి లేదు, ప్రభుత్వానికి లేదు అంత భూములు. అయినప్పటికీ వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ భూమి కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక 5-6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. గతంలో అనంతగిరి పక్కన 10 ఎకరాలు అడిగితే ఇవ్వడానికి ప్రభుత్వం చూస్తే అప్పుడు ఉద్యమం చేసి ఆపేసినాము. తర్వాత 2 ఇయర్స్ కింద కూడా ఇక్కడ నవపేట మండలంలో ఇస్తున్నారని తెలిసి మనము మెమోరాండం ఇచ్చినాము.
సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ పారిశ్రామిక వాడలో బీహార్కు చెందిన వ్యక్తి రామచందర్ యాదవ్ hyderabad లోని ఓ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఈ సమయంలో చేతికి గాయం అవడంతో కంపెనీ వాళ్ళు చికిత్స చేయించి వదిలేశారు. అతనికి ఎలాంటి సాయం చేయకుండా బయటకు నెట్టేశారు. దీంతో ఏం చేయాలో కార్మికుడు తెలియక కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి తన బాధను ఆయనతో చెప్పుకున్నాడు. కేజేఆర్ వెంటనే కార్మికుడిని తీసుకుని కంపెనీ వద్దకు వెళ్ళి కాంట్రాక్టర్ను ప్రశ్నించారు. వైద్య ఖర్చులకు 20,000 రూపాయలు కాంట్రాక్టర్తో ఇప్పించగలిగారు. ఏ కార్మికునికి అన్యాయం చేస్తే సహించేది లేదని ఆనంద్ కృష్ణారెడ్డి హెచ్చరించారు. రాజేంద్రనగర్ మైలార్దేవ్పల్లిలో విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. హిందూ అమ్మాయిలను ముస్లిం అబ్బాయిలు ట్రాప్ చేసి లవ్ చేస్తున్నారని, దేశంలో పెరుగుతున్న లవ్ జిహాద్లకు అడ్డుకట్ట వేసేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని కోరారు.
లవ్ జిహాద్ అనే పేరుతో చేస్తున్న మోసాలను ప్రతి హిందువు అరికట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సిటీ కన్వీనర్ రాహుల్ అన్నారు. రోజురోజుకు అత్యాచారాలు, హిందూ అమ్మాయిల మీద వేధింపులు పెరుగుతున్నాయన్నారు. లవ్ జిహాద్లు హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తున్నారు అని తెలిపారు. హిందూ సాంప్రదాయ పండుగల్లో ముస్లింలు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఉన్న అమ్మాయిలను ట్రాప్ చేసి వివాహాలు చేసుకుని అమ్మాయిలను లైంగికంగా వేధిస్తున్నారని అన్నారు.
ఇప్పుడు దేవి నవరాత్రులు ప్రారంభమై మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా దేవి శరన్నవరాత్రులలో మనము గర్భ దాండియా ఈవెంట్స్ చేస్తుంటారు. మన ఒక డాన్స్ ప్రదర్శనతోటి ఆ అమ్మవారికి మనకున్న భక్తిని చూపిస్తుంటారు. మెయిన్గా గుజరాతీ వాళ్ళే కానీ మన హిందూ సమాజం ఎక్కువ దీంతో ముడిపడి ఉండి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ యొక్క ఈవెంట్ ఆర్గనైజర్స్ కొంతమంది ఫంక్షన్ హాల్లో 9 రోజుల పాటు లీజ్కు తీసుకొని అక్కడ అట్లాంటి కార్యక్రమాలు మన దాండియా ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేస్తుంటారు. ఆ ఆర్గనైజర్స్ కి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బజరంగ్ దళ్ నుంచి ఒకటే విన్నపించుకోగలిగినాం ఏంటంటే, మీ యొక్క ఆదాయం కోసం మీరు కమర్షియల్ గా ఈ యొక్క భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి ఈవెంట్ ని మీరు ఒక ఆదాయ సదస్సుగా మార్చుకున్నారు. సరే, మీరు ఏం చేసినా కూడా హిందూ సమాజం మాత్రం భక్తి శ్రద్ధలతో వాళ్ళ యొక్క గర్భ డాన్స్ చేసుకుంటూ వాళ్ళ భక్తి భావాలని చాటుతూ ఉంటుంది. సో మీకు ఇతర మతస్థులు అంటే మీరు తక్కువ రేట్ల డీజే సౌండ్లు పెడుతున్నారని చెప్పేసి, ఆ లైట్లు తక్కువ రేట్లు వస్తున్నాయని చెప్పేసి, అక్కడ ఉండే క్యాంటీనే కానీ వాటర్కి సంబంధించిన ఇతర మతస్థులకు ఇచ్చేసి మీరు నాన్ హిందూస్ కి ఇవన్నీ కట్టబెట్టి దీనికి మీరు ఒక చాలా తప్పుడు పని మీరు చేస్తున్నారు. ఈవెన్ క్లియర్ గా మెసేజ్ ఇచ్చేది ఆర్గనైజర్ ఒకటి ఏంటంటే, మీరు బయట పర్టికులర్స్ కాలం తోటి ఒక సైన్ బోర్డ్ పెట్టండి. మీరు మీ యొక్క పర్టికులర్ కాలమ్స్ లో ఏంటి రూల్, ఎవరు రావాలి గర్భ డాన్స్ లో, ఎవరు ఉండాలి, ఎవరు లెక్కలు చూసుకోవాలి, దాన్ని మంచి చెడ్డలు ఎవరు చూడాలని చెప్పారు. మీరు బౌన్సర్లని ముస్లింలనే పెడతారు, మీరు లోపల సౌండ్ సిస్టమ్ వాళ్ళకే ఇస్తారు.
ఈ నెల 20న Indian national open memory championship పోటీలు నిర్వహిస్తున్నామని ఇండియన్ మెమోరీ sports కౌన్సిల్ తెలిపింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. hyderabad బేగంపేటలో ద మనోహర్ హోటల్లో నిర్వహించే ఈ పోటీలలో 180 మంది పాల్గొంటున్నారని council chief incharge doctor P Srinivas Kumar తెలిపారు. 3 దేశాలు, 13 రాష్ట్రాలు, 59 నగరాల్లోని 73 పాఠశాల విద్యార్థులు పాల్గొంటున్నారన్నారు. జ్ఞాపక శక్తిలో ప్రతిభావంతులైన వారిని గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వారికి గుర్తింపు తేవాలన్నదే తమ ప్రధాన ఉద్దేశమన్నారు.
So good afternoon sir. So నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అండి. సో నేను బయోటెక్నాలజీలో పిహెచ్డి చేశాను మన hyderabad జేఎన్టీయూ నుంచి.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాము అంటే మనందరికీ sports గురించి తెలుసు. సో మనకి క్రికెట్ తెలుసు, ఫుట్బాల్ తెలుసు, బాస్కెట్బాల్ తెలుసు, ఆర్చరీ, స్విమ్మింగ్, మీరు ఏదైనా తీసుకోండి, మనకి sports గురించి అయితే తెలుసు. కానీ ఈ స్పోర్ట్స్లో దేంట్లో పార్టిసిపేట్ చేయాలన్నా బ్రెయిన్ అనేది కావాలి. బ్రెయిన్ లేకుండా ఏ స్పోర్ట్లో కూడా పార్టిసిపేట్ చేయలేము. కానీ అలాంటి బ్రెయిన్కి ఒక స్పోర్ట్ ఉందని, సో దాన్ని మెమరీ స్పోర్ట్ అంటారని, ఇలాంటి మెమరీ స్పోర్ట్ అనేది ఒకటి ఉందని చాలామందికి తెలియదు అనమాట. ఈవెన్ నా ఇంట్రడక్షన్లో కూడా ఎందుకు చెప్పానంటే బయోటెక్నాలజీలో పిహెచ్డీ చేశాను జేఎన్టీ నుంచి అంటే, జేఎన్టీలో పిహెచ్డీ చేసిన నాకే ఇలాంటి స్పోర్ట్ ఉందని తర్వాత తెలిసింది. సో కాబట్టి ఏంటంటే 1991లో ఈ స్పోర్ట్ స్టార్ట్ చేశారు సార్. 1991 నుంచి వరల్డ్ వైడ్గా 33 ఇయర్స్ నుంచి ఛాంపియన్షిప్స్ చేస్తున్నారు. మన ఇండియాలో 2009 నుంచి మనం ఛాంపియన్షిప్స్ చేస్తున్నాము. ఈ year 15th national memory championship Hyderabad Begumpet the Manohar హోటల్లో చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి స్పోర్ట్ ఒకటి ఉంది అని చెప్పి అందరికీ తెలియడం కోసం మనం ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. అలాగే మా
ఎల్లమ్మ బండలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇష్టానుసారంగా గడువు ముగిసిన మందులను ఆరోగ్య కేంద్రం వెనుక వైపు పడేస్తున్నారని బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. డివిజన్ అధ్యక్షుడు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సురభి రవీంద్రరావు, కుమార్ యాదవ్ నేతృత్వంలో పట్టణ ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, కనీసం రోగులను కూడా పట్టించుకోకుండా సమయపాలన లేకుండా ఇష్టం వచ్చిన సమయానికి వస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ఇక్కడికి వచ్చే రోగులకు సౌకర్యాలు కూడా లేవని, మందులు ఇవ్వకుండా లేవని చెబుతూ దాటవేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు.
124 డివిజన్లో ఎల్లమ్మ బండలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను డివిజన్ అధ్యక్షులు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ సందర్శించడం జరిగినది. మేము ఇక్కడికి వచ్చి చూస్తే పేషెంట్స్ చాలామంది ఉన్నారు. డ్యూటీలో ఉన్న డాక్టర్స్ లేరు, ఇన్ఛార్జ్ డాక్టర్ లేడు, మెడికల్ ఆఫీసర్ లేడు. వాళ్ళు చాలామంది ఇక్కడ పేషెంట్స్ని కలిస్తే వాళ్ళు రకరకాల ఇబ్బందులు చెప్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాయకుండానే ఇక్కడ ఉన్న అసిస్టెంట్స్ మాకు మందులు ఇస్తున్నారని వాళ్ళు మాకు చెప్పడం జరుగుతున్నది. ఈ పరిసర ప్రాంతం చూస్తే ఎట్లా ఉన్నదంటే ఒక అరణ్యంలో ఉన్నట్టు ఉన్నది ఈ ప్రాంతం అంతా. ఎక్కడ చూసినా వెనుక బ్యాక్ సైడ్ చూస్తే పేషెంట్స్కి మెడిసిన్స్ ఇస్తలేరు. బ్యాక్ సైడ్ చూస్తే దాదాపు ఒక ట్రాక్టర్ నిండా మెడిసిన్స్ ఇక్కడ గల్లీలో పడేసి ఉన్నాయి. మరి ఎంతవరకు దీన్ని ఎందుకు పడేశారు? ఇలా ఇక్కడ పడేయాల్సిన అవసరం ఏమైంది? అవి ఎక్స్పైరీ అయినవా? ఎక్స్పైరీ అయితే ఒక ఎక్స్పైరీ అయిన వాటిని వాడికి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ప్రకారం మీరు ప్యాక్ చేసి అవి రిటర్న్ పంపాలి. మీరు ఎక్కడికైతే తెచ్చుకున్నారో ఎక్కడికైతే రిటర్న్ పంపాలి, అక్కడికి పంపకుండా ఇక్కడ అంతా పడేసి డాక్టర్లు ఆ డ్యూటీలో లేకున్నా కానీ ఇళ్ళల్లో ఉండి కూడా ఇక్కడ అటెండెన్స్ ఉంటున్నది.
మేము నిన్న మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ ఆసుపత్రి ఆవరణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే మొదటగా మాకు కనపడ్డది ఈ హాస్పిటల్ వెనకాల ఎక్స్పైర్ అయినటువంటి కొన్ని వేల రూపాయల మందులు కనపడ్డాయి, మాకు టాబ్లెట్స్ కనపడ్డాయి. మేము వెంటనే సంబంధిత ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వేల వేల రూపాయల ఈ టాబ్లెట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఎందుకు మీరు దీని మీద అంటే దీనికి డిస్పోజల్ చేయాలి కదా అని చెప్పేసి మెడికల్ ఆఫీసర్ తోటి మాట్లాడితే మెడికల్ ఆఫీసర్ ఏం మాట్లాడతారంటే మాకు కొత్త బిల్డింగ్ కావాలి అని అంటాడు. కొత్త బిల్డింగ్ కావాలంటే ఎవరి వాళ్ళ కొత్త బిల్డింగ్ మెడికల్ ఆఫీసర్కి అంటే ఉన్న బిల్డింగ్ని పరిశుభ్రం చేసుకోవయ్యా అంటే ఉన్న బిల్డింగ్ దగ్గర ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రం చేసుకోవాలి, ఆ ఎక్స్పైర్ అయినటువంటి టాబ్లెట్లను డిస్పోజల్ చేసుకోవాలా కదా అని చెప్పి మేము మాట్లాడితే మెడికల్ ఆఫీసర్ ఏమో కొత్త బిల్డింగ్ కావాలంటున్నారు. కొత్త బిల్డింగ్ కావాలని చెప్పేసి మెడికల్ ఆఫీసరు మరి ఎంతమందికి నువ్వు అప్లికేషన్ పెట్టినావు, మరి దాని మీద అసలు స్పందన లేదు, అడిగితే స్పందన లేదు. ఇవాళ కూడా దానిలో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన మీ మెడికల్ ఆఫీస్ మా పార్టీ నాయకులు అందరితో కలిసి.
తెలంగాణలో దసరా వేడుకల సందర్భంగా అంబర్పేట్ మహంకాళి దేవాలయంలో భక్తులు భారీ సంఖ్యలో కుంకుమార్చనలు, హోమం కార్యక్రమం నిర్వహించారు. congress party మాజీ కార్పొరేటర్ నారాయణస్వామి అమ్మవారికి 5.5 తులాల బంగారు జడ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి సమర్పించారు. మహంకాళి దేవాలయంలో అమ్మవారు మహిమలు ఉన్న తల్లిగా, కోరిన వరాలు తీర్చే తల్లి అని తెలిపారు. ప్రతినిత్యం పూజ అందుకునే అమ్మవారు దసరా సందర్భంగా 9 రోజులు వివిధ అలంకరణలతో భక్తులని కనువిందు చేస్తుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.